సనాతన ధర్మం అసలు ఈ పదానికి అర్థం కూడా చాలా మందికి తెలియదు. ఈ మధ్య ఎక్కడ చూసినా సనాతన ధర్మం అనే మాట చాలా ఫ్యాషన్ అయిపోయింది. నేనే దేవుణ్ణి, నన్ను పూజించండి అనే వాళ్ళు కొంతమంది ఉంటే, నేను అఘోరాని, నాగసాధువుని, సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చానని చివరికి ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు కదా. అలా సమాజంలోకి వచ్చి చాలా డిస్టర్బ్ చేసి వెళ్ళిపోతున్నారు. ఫేక్ అఘోరాలకి నిజమైన అఘోరాలకి తేడా ఏంటి? అసలు నిజమైన అఘోరాలు ఎలా ఉంటారు? అఘోరాలు సగం కాలిన శవాన్ని తింటారా? దహన సంస్కారాలు అయిపోయాక ఆ చితాభస్మాన్ని ఎందుకు పూసుకుంటారు? అసలు వీళ్ళకి నిజంగా అతీంద్రియ శక్తులు ఉంటాయా? వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫుల్ గా చూసేయండి.
ముందుగా ఫేక్ అఘోరాలు
చాలా ఎక్కువైపోయారు. ఏ ఊర్లో చూసినా వీళ్ళే ఉన్నారు, ఏ గుడిలో చూసినా వీళ్ళే తిరుగుతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే జనాల్ని చాలా ఇబ్బంది పెట్టి వెళ్లారు. నీళ్ళని అమృతం చేస్తాం, మేమే దేవుళ్ళం, మేమే ఆ పరమశివుళ్ళం అని నోటికొచ్చిన మంత్రాలన్నీ చదివేశారు. వీళ్ళు ఫేక్ అని తెలియాలంటే నిజమైన అఘోరాల గురించి తెలుసుకోవాలిగా. అసలు నిజమైన అఘోరాల జీవన విధానం ఏంటి, వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు అనేది ఇప్పుడు చూద్దాం. ఘోరానికి దూరంగా ఉండే వాళ్ళని అఘోరాలు అంటారు. హిందూ శాఖల్లో ఒక 1000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది ఈ శాఖ. వీరిలో మరింత సాధన చేసిన వారిని నాగసాధువులని కూడా అంటారు. అయితే వీళ్ళు జనాలెవ్వరూ ఫాలో కాని విధానాల్లో మోక్ష సాధన కోసం ట్రై చేస్తూ ఉంటారు. పరమశివుని పంచముఖాల్లో ఒకటైన అఘోరా ముఖాన్ని వీళ్ళు ఆరాధిస్తూ ఉంటారు. దేశంలో అఘోరాలకి 13 అఖాడాలు ఉన్నాయి. అసలు ఈ అఖాడాలేంటి? అఖాడాలు అంటే గురుకులమని అర్థం. విద్యను నేర్చుకోవడానికి వచ్చిన వారికి భోజన వసతి చేసి విద్యను నేర్పిస్తూ ఉంటారు. ముందుగా ఈ విద్యను నేర్చుకోవడానికి వచ్చిన వారిని రకరకాలుగా పరీక్షిస్తారు. ఆ తరువాత వారికి వారితోనే కర్మకాండ చేపిస్తారు. అంతకు ముందే కుటుంబం అనుమతి తీసుకోవాల్సిందిగా షరతు పెడతారు. ఫలితంగా కుటుంబంతో ఈ ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయని భావిస్తారు. ఇక సాధనలో భాగంగా మోక్ష సిద్ధికి అవలంబించాల్సిన మార్గాలను సూచిస్తారు. అఘోరాలకు ఏకైక లక్ష్యం మోక్షం, అంటే చావుని ఆహ్వానించడం. చావుని ఆహ్వానించడంతో పాటు శివుడు కాళీమాతకు నచ్చిన ఘోర తపస్సులు చేస్తారు. కొందరు మొలలు కట్టిన మంచాలపై ఏళ్ల తరబడి లేవకుండా పడుకోవడం, కొందరు ఒంటి కాలుపై ఏళ్ల తరబడి నిలబడడం, తల కిందికి కాళ్ళు పైకి పద్మాసనం వేసి ఏళ్ల తరబడి ఉండటం, ఇలా ఎవరూ ఊహించలేని పద్ధతులను అవలంబిస్తారు. వీరు జీవన విధానానికి దూరంగా ఉంటారు. ఆడంబరాలు వీరికి అవసరం లేదు. కుంభమేళాకి వీరంతా తరలి వస్తారు. మొదట వీరే గంగా నదిలో మునిగి స్నానం చేస్తారు. వారణాసిలో ఉండే అఘోరాలంతా దాదాపు 400 ఏళ్ల క్రితం నివసించిన బాబా కీనారం శిష్యులని చెప్పుకుంటారు. అయితే అఖాడాల పెద్దలు మాత్రం సామాన్య జీవితం గడుపుతుంటారు. కాషాయం ధరించి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇకపోతే అఘోరాలు శ్మశానాల్లో ఎందుకుంటారు? చితాభస్మం ఎందుకు పూసుకుంటారు? అఘోరాలు శ్మశానాలను కాలభైరవుడి నిలయంగా భావిస్తారు. అక్కడ ఉంటే శివుడికి దగ్గరగా ఉండొచ్చు అని అనుకుంటారు. అక్కడ ఉపాసన చేస్తే త్వరగా మంత్రతంత్రాల సిద్ధి కలుగుతుందని వారి నమ్మకం. ఇక చితాభస్మం పూసుకోవడం అనేది శివుడి జీవన విధానంగా భావిస్తారు. అలాగే ఇది వ్యాధుల నుండి కూడా కాపాడుతుందని వారి నమ్మకం. ఇందులో ఇంకో సీక్రెట్ ఏంటంటే, మరణించిన వారి చితాభస్మం పూసుకోవడం వల్ల ఆ చనిపోయిన వ్యక్తి శారీరకంగా చేసిన కర్మల జ్ఞానాన్ని తెలుసుకోవచ్చు అని వారి నమ్మకం. అందుకే శవాల బూడిదను శరీరానికి పూసుకుంటారు.
అఘోరాలు మనుషుల శవాలను పీక్కు తింటారా అని అడిగితే అవును అని సమాధానం చెప్తారు. ఎందుకంటే వాళ్ళు నరమాంసాన్ని తింటారు. అలా అని కనపడిన మనుషులను చంపి తినరు. చితిపై సగం కాలిన శవాలను, గంగలో కొట్టుకు వచ్చిన శవాలను మాత్రమే శివుడి ప్రసాదంగా భావించి తింటారు. గంగలో శవాలు ఎక్కడివి అని మీకు డౌట్ రావచ్చు. కాశీలో చనిపోతే నేరుగా కైలాసానికి వెళ్తారని చాలా మంది ప్రజలు నమ్ముతారు. ఆ నమ్మకంతోనే చివరి రోజుల్లో కాశీకి చేరి ప్రాణాలు వదులుకుంటారు. ఇక కొంతమంది తమ వాళ్ళ శవాలను దహనం చేయకుండా గంగలో వదులుతారు. అలా వదిలితే చనిపోయిన వారికి మోక్షం దక్కుతుందని నమ్ముతారు. అలా గంగలో కొట్టుకు వచ్చిన శవాలను అఘోరాలు తీసుకుని తింటారు. అంతేకాదు, వీళ్ళు ఆహారం తినడానికి, నీరు త్రాగడానికి గిన్నెలు, గ్లాసులు ఉపయోగించరు. కేవలం కపాలాలు మాత్రమే ఉపయోగిస్తారు. వీరు చేసే దీక్ష అంత ఘోరంగా ఉంటుంది. వీరు సమాజంతో పని లేకుండా సమాజంలోకి వచ్చి మనుషులను ఏమాత్రం ఇబ్బంది పెట్టరు. జనజీవనానికి చాలా దూరంగా ఉంటారు. వారి పని వారు చూసుకుంటారు. వాళ్ళు నిజమైన అఘోరాలు. మరి ఇప్పుడు ఉండే సమాజాన్ని బట్టి ఎవరు ఫేకా ఎవరు నిజమా అనేది మనమే చూసుకోవాలి. మరి ఇంకా చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకుని సొమ్ము చేసుకునే వారి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలపండి.